ముత్తాతల క్రితం నుండి వ్యవసాయ క్షేత్రంలో ఉన్న చిన్నపాటి are and బికి చెందిన కాల్వ విషయంలో స్థానిక ఎస్ఐ ఏకపక్ష ధోరణిగా వ్యవహరిస్తూ ఇబ్బందులకు గురి చేస్తున్నారని బాధితులు వాపోయారు. దీంతో సమస్య మరింత జటిలమవుతుందని ఆవేదన వ్యక్తం చేస్తూ సమస్య పరిష్కరించాలని నిజామాబాద్ పోలీస్ కమిషనర్ను ఆశ్రయించారు. ఏకంగా పోలీస్ స్టేషన్కి వెళ్లి ఇరువురు ఆత్మహత్యాయత్నానికి పాల్పడే వరకు వచ్చిందని గ్రామస్తులు వాపోయారు. నిజామాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని వేల్పూర్ మండలం కోమన్పల్లి గ్రామానికి చెందిన పుప్పాల రాజన్న మరియు కలిగోట లక్ష్మి మరియు చుట్టుపక్కల ఉన్న అందరి పొలాలకు సంబంధించిన నీరు are and B పరిధిలో ఉన్న చిన్నపాటి కాలువ ద్వారా నీరు ప్రవహిస్తుంది. ఇటీవల కాలంలో are and B అధికారులు రోడ్డు వేయడంతో మరమ్మతులో భాగంగా కాలువలో మట్టి పూడుకుపోయింది. అందరూ అదే కాలువ మరల తీసి పంట సాగు చేసుకుంటున్నారు. అయితే పుప్పాల రాజన్న పొలం వద్దకు రాగానే పుప్పాల రాజన్న ఎప్పటి మాదిరి అందరి మాదిరిగానే కాలువను తీసే ప్రయత్నం చేయగా పక్కనే ఉన్న కలిగోట లక్ష్మి సదరు రాజన్న కుమారుడు రాజేశ్వర్ పై పోలీసులకు ఫిర్యాదు చేసింది. మొదట స్థానిక ఎస్ఐ ఒకసారి మాట్లాడుకోండని చెప్పిన వినకుండా యువకుడు కుమారుడు పుప్పాల రాజేశ్వర్ పై కేసు నమోదు చేయాలని, లేనియెడల తాను ఆత్మహత్య చేసుకుంటానని కలిగోట లక్ష్మి పోలీస్ స్టేషన్లో దిగినట్టు తెలిపారు. మా పొలం పూర్తిగా నీటమునిగి పోయిందని, పైగా మాపై కేసులు ఏంటని, మా కుమారుడిని వేధింపులకు గురి చేయడమేంటని మేము సైతం ఆత్మహత్య చేసుకుంటామని ఇరువురు దిగారు. పారే కాలువని అడ్డుకునేది కాకుండా ఆత్మహత్య చేసుకుంటానని బెదిరించేసరికి అన్యాయానికి స్థానిక వేల్పూర్ ఎస్ఐ వత్తాసు పలికి సమస్య పరిష్కరిస్తానని ఎస్ I సూచన మేరకు పూడ్చివేశాను. అయినా ఆమె బెదిరింపులకు పోలీసులు కేసు నమోదు చేశారు. అలాగే ఎప్పుడు పడితే అప్పుడు తమను పోలీస్ స్టేషన్కు పిలిచి బెదిరించడం, వేధించడం సమంజసమైన పని కాదని వారు అన్నారు. కాలువ తీయడానికి ససేమిరి అనడంతో పాటు కాలువకు అడ్డుకట్ట వేయడంతో పూర్తిగా నీరు నిలిచిపోయి సుమారు లక్ష రూపాయల వరకు పెట్టుబడి పెట్టిన పంట పూర్తిగా నీట మునిగిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇట్టి విషయంపై గ్రామస్తులకు మరియు స్థానిక సర్పంచుకు అలాగే పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఇదిలా ఉండగా చిన్నపాటి సమస్య పరిష్కరించకుండా ఏకపక్షంగా వ్యవహరిస్తూ సుమారు ఇరవై ఐదు రోజుల వరకు పైగా ఇలా మమ్మల్ని ఇబ్బంది గురిచేస్తూ కేసు నమోదు చేస్తూ బెదిరింపులకు పాల్పడుతూ ఇప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంట్కు రిఫరల్ చేయడం అలాగే are and B అధికారులకు రిఫరల్ చేయడం ఏంటో అర్థం కాని పరిస్థితిగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. వచ్చిన అధికారులు సైతం ఇట్టి విషయంపై కాలువ are and B పరిధిలోనిది అని చెప్పేసి వెళ్లిపోయారు.
అయినా కూడా సదరు మహిళ ఏకంగా గ్రామానికి చెందిన ఒక వాట్సాప్ గ్రూపులో ఇట్టి కాల్వ విషయంలో గ్రామస్తుల్లో ఎవరైనా జోక్యం చేసుకుంటే ఇళ్లల్లోకి వచ్చి ఈడ్చి కొడతానంటూ ఆడియో రికార్డ్ చేసి గ్రూపుల్లో ఫార్వర్డ్ చేయడం జరుగుతుందని, ఇట్టి విషయానికి సంబంధిత పోలీసు అధికారి వినయ్ దృష్టికి వచ్చిన ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఉండడం విడ్డూరంగా ఉందని వాపోతున్నారు. పోలీస్ శాఖ are and B అధికారులు సమస్యను పరిష్కరించకుండా సమస్య జటిలమయ్యే విధంగా ప్రవర్తిస్తున్నారని అన్నారు. దయచేసి చిన్నపాటి సమస్యను త్వరితగతిన పరిష్కరించాలని, అలాగే కలిగోట లక్ష్మి చేసిన తప్పిదం వల్ల నష్టపోయిన మాకు నష్టపరిహారం ఇప్పించాలని, అలాగే రాజేశ్వర్ పై నమోదు చేసిన అక్రమ కేసును కొట్టివేయాలని, బెదిరిస్తున్న లక్ష్మి కుమారుడు స్వామిపై చర్యలు తీసుకోవాలి. సమస్యను ఇంత జటిలంగా పోలీస్ స్టేషన్ ఆవరణలో ఇద్దరు ప్రాణాలు తీసుకోవడానికి సిద్ధమవ్వడానికి పరోక్షంగా కారణమైన ఎస్ఐ పై, సిబ్బందిపై మరియు ఆయా శాఖల అధికారులపై చర్యలు తీసుకోవాలని కోరుతూ పోలీస్ కమిషనర్ కు వినతి పత్రం అందజేశారు.
నుండి ఇక్కడ నుంచి పైనుండి కిందికి నీరు పోతందుకు కందకం అనేది ఉండే. కలిగోట లక్ష్మి అనే మహిళ ఏం చేసిందంటే, ఈ డబుల్ రోడ్ అయిన తర్వాత కూడా కందకం అనేది ఉండే. మెల్లమెల్లగా డబుల్ రోడ్ తీసినప్పుడు ఎట్లయితే మన్ను పడ్డదో తర్వాత మెల్లమెల్లగా కందకంని కూడిపోయడం జరిగింది. తర్వాత తీస్తా అని కూడా చెప్పింది. తీస్తా అని చెప్పడంతో మేము కూడా సద్దుమణగడం జరిగింది. కాకపోతే వరి నాట్లు వేసినాం. వరి నాట్ల రెండు రోజుల తర్వాత కూడా వరి నాట్లు మునిగే దశకు వచ్చింది. తీస్తలేదని చెప్పి మేము వాళ్ళని ఆశ్రయించడం జరిగింది. ఆశ్రయించినప్పటికి కూడా ఆమె తీయలేదు. తీయకుంటే మేము బలవంతంగా జేసీ జేసీబీతోని ఒక మొక్కజొన్న పంట నష్టం జరగకుండా తీయడం జరిగింది. తీయకున్నా అని కూడా ఆమె ఏం చేసిందంటే, కంపల్సరీ నా భూమి జాగాలకి ఎందుకు తీసిరని చెప్పి పోలీస్ స్టేషన్ ఆశ్రయించడం జరిగింది. పోలీస్ స్టేషన్ ఆశ్రయించడంతో ఎవరైతే మేము తీసినామో మా మీద కేసు పెట్టాలా, లేకుంటే మాత్రం మీకు ఎస్ఐని కూడా చాలా బెదిరించడం జరిగింది ఆమె మహిళ. అయితే ఇక్కడ ఉన్న తాతలు చెప్తుర్రు, మా నాన్నలు చెప్తుర్రు, పైనుంచి కిందికి పోతందుకు అప్పట్లో జమానా సందే నైన్టీన్ సిక్స్టీ నైన్టీన్ ఫిఫ్టీ సందే కందకం ఉందని చెప్తుర్రు. ఎవరేం చెప్పినా వాళ్ళ మాట వింటలేదు. ఒకవేళ ఎవరైనా దీనికి వాళ్ళకు సపోర్ట్గా అని ఈ వచ్చి మాట్లాడితే మాత్రం వీళ్ళకి సంబంధించిన ఊరు గ్రూపులో పెట్టి ఎవరైతే వీళ్ళతోని కలిసి స్టేషన్కి అయితే పోతారో వాళ్ళను కాలర్ గల్లా పట్టుకొని ఇంటికి వచ్చి గల్లా పట్టుకొని చింత చెట్టు గుంజుతా అని బెదిరిస్తుంది. ఆమె అఘాయిత్యాలకు జొరలేక ఇప్పుడు వీళ్ళు కూడా సూసైడ్ సూసైడ్ చేసుకున్నందుకు సిద్ధపడుతున్నారు. ఈ ప్రచారం వచ్చేసి ఫస్ట్ పోలీస్ స్టేషన్లో జరిగింది. పోలీసు వేల్పూర్ ఎస్ఐ గారు వీళ్ళ సహనాన్ని పరిష్కరించడం కోసం ఇరవై రోజులు నేనే క్లియర్ చేస్తాను నేనే క్లియర్ చేస్తాను జరిగింది. తద్వారా దీన్ని ఎంఆర్ఓకు పాస్ చేయడం జరిగింది. ఎంఆర్ఓ గారు రెండు రోజుల క్రితమే వచ్చిండు. ఎంఆర్ఓకు ఎంఆర్ఓ దగ్గర జరిగింది. ఆర్ఐ గారు వచ్చి విజిట్ చేసిర్రు. తప్పనిసరిగా ఇది పైనుండి కిందికి పోతందుకు, ఈమె వాటర్ కూడా కిందికి పోతందుకు కందకం ఉంది కాబట్టి ఈ వాటర్ కూడా కిందికి పోతందుకు టచ్ చేయాలని ఆర్ఐ గారు ఇచ్చారు. రెండు రోజుల సంది వాళ్ళు కూడా మౌనం ప్రహిస్తుర్రు. ఇప్పుడు వీటి వీళ్ళు చనిపోతానంటారు, వీటి వీళ్ళు చనిపోతాంటారు. పరిష్కారం మాత్రం మూడు డిపార్ట్మెంట్లు ఉంది. ఇటు ఇరిగేషన్ వద్ద ఉంది, ఇటు ఎంఆర్ రెవెన్యూ వద్ద ఉంది, ఇటు పోలీస్ శాఖ దగ్గర నుండి వాళ్ళు నిమ్మకు నీరెత్తనట్టు ఉన్నారు. వరి నాట ఆల్రెడీ ఆల్మోస్ట్గా మునిగిపోయింది. ఒక ముప్పై నలభై వేల రూపాయలు పంట నష్టమైతే వాటిల్లింది. ఇప్పటికన్నా తాత్కాలిక పరిష్కారం మాకు వేయాలని కోరుతున్నాం. ఈ రెండు మూడు రోజుల్లో మాత్రం పరిష్కరించకుంటే మేము కంపల్సరీ మేము మేము కలెక్టర్ దగ్గరికి వెళ్ళి మా సమస్యను తెలుసుకుంటామని చెప్తున్నాం. ఇప్పటికి కూడా మేము ఎన్ని రకాల ఎన్ని డిపార్ట్మెంట్ల దగ్గరకు పోయినా అని కూడా మాకు సమస్య పరిష్కారం కొరకు ఆఖరికి రావనన్న రావడం కాబట్టి మేము ఎలక్ట్రా మీడియా ద్వారా మా భావోద్వేగాలు మేము చెప్పుకోవడం జరిగింది.
ఇప్పుడు కా అది కాలువ అనేది తన సొంత స్థలమా లేకపోతే ఎట్లా?
అది ఆర్ఎన్బి, అది ఇరిగేషన్. ఇక్కడికి వెళ్ళి ఫిఫ్టీ ఫీట్స్ జాగా ఉంటుంది.
అంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి చూసిర్రా?
ఆర్ఐ సార్ చెప్పిండు, ఆర్ఐ సార్ ఆర్ఎన్బి వాళ్ళకి చెప్పి మనకు ఫిఫ్టీ డిస్టెన్స్ వరకు మీది కాదు మీది కాదు అది మాది, దాంట్లో మేము ఏమన్నా చేసుకోవచ్చు, వాటర్ అనేది ఇన్ఫ్లో రోడ్కు తగ్గకు రోడ్కు కాకుండా మేమే కందకం తీసుకుంటామని చెప్పి చెప్పన్నా. ఎక్కడ గారు ఏ రోజైతే కేసు బుక్ అయిందో ఆ రోజు తెల్లారచ్చి విజిట్ చేస్తా అన్నాడు. వచ్చి చూసిర్రు. మీరైతే ఆ కందకం ఎవరు తీసిర్రో దాన్ని యథావిధిగా మీరు వేయుర్రు, నేను వచ్చి దాన్ని పరిష్కరించి నేనే తీపిస్తా అన్నాడు. ఇరవై రోజుల నుంచి ఇరవై రోజుల నుంచి ఒక రైతు బిడ్డని సహనాన్ని పరీక్షించి ఇప్పుడు నేను హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. తిండి తినక ఏమి తినక అనారోగ్యానికి గురవుతుర్రు. ఇటు వీలు చేస్తామంటారు, అటు ఆమెనేమో మీరు మాత్రం వాళ్ళకి సపోర్ట్ గిట్లా వాళ్ళకు న్యాయం గిట్లా చేసినట్లయితే నేను మందు డబ్బాతో మీ పేరు మీద చనిపోతాను ఆమె ధమ్కి ఇస్తుంది. ఇటు వీళ్ళు చనిపోతా అంటారు. దీనికి మాత్రం శాశ్వత పరిష్కారం చేయాలని మీ ద్వారా కోరుతా ఉన్నాం.
ఇది చిన్ననాడు సంధి, మా బాపుల ఉమ్మ నడుపడు సంధి తోవ నీళ్ళు పోయేటి. మేము అది పొలం వేసినాము, ఇప్పుడు లక్ష రూపాయికి మునిగినాం. మరి నాడు సంధి ఉన్న తోవనే కూడిపేసింది. మాకు ఆ ఒడ్డు పొన పోతందుకు సుఖ బుగులే, పోరగాళ్ళకు బుగులే, మైనకు బుగులే. మేము మీదికి వెళ్ళి పోతున్నాం. మరి అది ఎట్లా కాల? మరి మేము సుఖ మమ్మల్ని సుఖ ఎంపేయాలి, పోలీసులు ఎంపేయాలి, మరి సా ఎస్ఐ ఎంపేయని, వాళ్ళన్న ఎంపేయని. మేము మాకు సుఖ కుట్టిన సారు మందులు మందు సుఖ కొండపోయినా నేను అన్నాడు. మరి ఎట్లా చేస్తారు చెయ్యని.
ఎందుకు తీసుకున్నావు మందు? ఎందుకు తీసుకున్నావు?
నేను కొండపోయినా, మరి ఆమె చచ్చిపోతుంటే నేను సుఖ చచ్చిపోతా అంటాను కొండపోయినా, ఆమె తీసుకొని పోయింది, నేను కొండపోయినా అన్నాడు. మరి ఇప్పుడు ఎటు యాగనిత్తలే, మళ్ళీ నీళ్ళు ఎటు పోవాలా? మీదటెళ్ళి ఇరవై మంది నీళ్ళు వస్తున్నాయి. ఆ ఇరవై మంది నీళ్ళు మాకు ఈడ పోనిత్తలేదు. వాళ్ళు సుఖ ఒక్కళ్ళు సుఖ మాకు ఇదైతే లేరు. మేము ఎట్లా బతకాల?
మాకేం చేయాలి ఎట్లా? మాకు ఊరోళ్ళు చెప్పకపోయారు, వచ్చిన వాళ్ళు చెప్పకపోయారు, వాళ్ళు చెప్పకపోయారు.
పోలీసు వాళ్ళు ఏమంటారు?
పోలీసు వాళ్ళు మేమేం చేయాలమ్మా అంటున్నారు. ఎస్ఐ అయితే ఇక మేము ఏం చేయాలమ్మా, మీరు గుడిపేసి రాపోనరు అంటాడు. కూడిపేసి అత్తేటి పోవాలి నీళ్ళు మొత్తం మునిగిపోయినాక మేమేం చేయాల?
ఇరవై రోజులు ఎకేరేత్తలే.
మేము వేసినాము ఇప్పుడు మందు సంచులు, ట్రాక్టర్ కిరాయి, మంది ఏడు వందలు ఎనిమిది వందల కైకిలి మేము ఏడికెళ్ళి చేయాలా? మేము ఎట్లా బతకాలా? ఇయ్యాల నా కొడుకు బాకీలు చేయబట్టే ఇయ్యాల లగ్గమైన ఏడాది కాలేదు, పోయిండు దేశం. బాధలు ఏగలేకనే వేండు, ఉండతందుకు ఇల్లు లేకనే ఇల్లు కట్టుకొని పోయిండు. మా కోళ్ళు ఇది కావాలా, మా కోళ్ళు దేర్పాలా? మేము ఇది మా బాపులు పుట్టించింది, మాది సుఖం మా బాపు సుఖున్నది ఇండ్ల ఇండ్ల సారు మా బాపుది ఉన్నది. మేము కళ్ళ తందుకు ఇండ్లకి వెళ్ళి కళ్ళ తందుకు దాటిపోయినాం. మరి కిందటికి లేవా, కిందటంతా తీసేసిండ్రు. ఇప్పుడు ఈమె అంతా ఊడిపేసింది, కూడిపోయినా కానీ తీసినాం.
ఎవరు వాళ్ళు?
తీస్తే మళ్ళా
పేరు పేరు
బెంగ లక్ష్మి మళ్ళా కూడిపేసింది. కూడిపేసిందా కాదంటే దేవుడు అంటే కూడిపేసినాం. మరి ఇప్పుడు ఇవి ఎట్లా పోవాలా? మరి ఏమన్నా వెయ్యని వాళ్ళు
ఇప్పుడు కేసు వాళ్ళ మీద ఏంది, ఎవరి మీద పెట్టిర్రు ఎస్ఐ?
మా
కొడుకు మీద
కొడుకు మీద
ఎందుకు?
ఈ కూ ఎట్లా తీసిండు అంట, కాలు ఎట్లా తీసిండు, నాడు సందు ఉన్నదంట తీసిండు. తీసిందో సనకు కేసు రాపిచ్చింది. కేసు రాపిచ్చింది సందిగా మాకు ఈ తోటలకు పొలాలకు సుఖం మేము వచ్చింది లేదు సార్. మేము వేసిన సంది మేము ఒక్కనాడు ఒక రోడ్డు కాడికి వచ్చిన ఒక పిల్లగాడు ఉండే బండిని పిల్లగాడు ఆ బండి మీద వచ్చి గడ దిగి ఒకటి పోయి చూసిన సప్పుడకి వెనకకు మరి నాకు ధైర్యం కాలేదు, నేను పోలే. నేను వేసిన సంది ఉయ్యలని వస్తే నేను ఆనాడు వచ్చినాను.
నీళ్ళు మాత్రం పోయాక తప్పది మనకు.
మాకు నీళ్ళు మాత్రం పోవాలి ఎక్కడికి.
చచ్చిపోతాం లేకపోతే.
మాకేదైనా మందులు తెచ్చి ఇయ్య నాలే ఇక మరిగా.
ఎస్ఐ మన కేర్ చేస్తలేడు.
మరి ఏసై అయితే మొత్తం అంతా కేర్ చేస్తలేడు. నా ఇద్దరు అల్లుళ్ళు వచ్చిండ్రు, మా ఆయన వచ్చిండు, నా పిల్లగాళ్ళు వచ్చిండ్రు, వేరే వాళ్ళని తోలుకపోయిండు. ఏసై సుఖ ఫోన్ కేర్ చేస్తలేడు. అందులోకి పోయినా కానీ ఎన్నొద్దులు ఆడదాన్ని చెప్పు. ఇయ్యలే పి పిల్లల పట్టుకొని నిన్న కొడుకు లేకపోయి మా ఆయనకేమో తెలియకపోయి ఎక్క ఇల్లు దోలుకొని ఎన్నొద్దులు నడుస్తారు చెప్పు.
కాల బరాబర్ తీపిచ్చేయాల మనకు.
కాల మాత్రం మాకు కావాలి ఎక్కడికి, కాల కావాలా, అన్నీ తెల్లగోలు కావాలా.
నీళ్ళు వెళ్ళిపోవాలి పంట ఖరాబ్ అవుతుంది.
ఆమెతో మేము బతికేటట్లు లేము మేమైతే.
మందు డబ్బాలు పట్టుకుని తాగుతా అంటుంది, భయం బట్టి వాడత్తలేడు.
ఇంటి కాడ ఇల్లు దూరం ఉన్నారు, మేము నోట్లకెళ్ళి తీసిన సుఖ బాధని అంత బాధ ఉన్నది, అంత పిరుకున్నది. నోట్ల మన పోసుకుని ఊకుంటున్నా నేను.
కేసు రాపిచ్చింది. ఇప్పుడు
దొంగతనం చేసినట్లు
ఉన్న కాలాన్ని తీసిందని కేసు రాపిచ్చింది.
కేసు రాపిచ్చింది. ఉన్న కాలనే మేము కొత్తగా తీయలే ఇది. మేము చిన్నగా ఉన్న నాడు కలిసిన మేమే ముగ్గురు బాపులు. ముగ్గురు బాపులు అయితే ధరలు పట్టుకొని ఒక తాట ఒక తాట ఎత్తుకున్నారు తోటలు. ఈ తోట నీకైంది, ఈ తోట నీకైంది, అవేమో వాళ్ళకైంది.
ఏమో మాట్లాడ మాట్లాడారు ఎప్పుడన్నా?